Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి నారాయణపేట శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో కలర్స్ అయితే వచ్చాయండి, అందుకనే వీడియో చేస్తున్నాను. చాలా షైనింగ్గా ఉన్నాయండి శారీస్, చాలా బాగున్నాయండి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. వీటిలో ఏ శారీ అయినా సరే only six ninety nine rupees మాత్రమే పడుతుందండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. నేను ఇప్పుడు ప్రతిసారి నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది మీకు తెలియాలి కదండి. చూడండి ఫ్రెండ్స్, శారీ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందండి. షైనింగ్ కూడా మీరే చూసుకోవచ్చు ఎంత షైనింగ్గా ఉన్నాయనేది. చాలా బాగున్నాయండి శారీస్. ఇప్పుడు బ్లౌజ్ అండ్ పళ్ళు అనేది ఎలా వచ్చింది అనేది నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఎక్కడా స్కిప్ చేయకండి, ఫుల్గా వీడియో చూడండి, అప్పుడే మీకు టోటల్ వీడియో అర్థమవుతుంది. ఏ శారీ తీసుకోవాలనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే పళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పళ్ళు పాటు వస్తుందండి. పళ్ళు అంతా కూడా ఇలా ఉంటుంది. ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే బ్లౌజ్ పీస్ వస్తుందండి. ఇది పళ్ళు వస్తుందండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. నెక్స్ట్ శారీ చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి రత్నావళి కలర్ అంటారు కదండి, ఆ కలర్ అండి. ఈ శారీస్ ఎవరైనా కట్టుకోవచ్చండి. ఓల్డ్ వాళ్ళే కట్టుకోవాలని లేదు, యంగ్స్టర్సే కట్టుకోవాలని లేదు, ఎవరైనా కట్టుకోవచ్చండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఓవరాల్ శారీ ఇలా ఉంటుందండి. షైనింగ్ అయితే మీరే చూసుకోవచ్చు ఎంత షైనింగ్గా ఉన్నాయనేది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓవరాల్ శారీ అండి ఇది. నేను టోటల్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా అయితే పళ్ళు పట్టు వస్తుందండి. పళ్ళు అంతా ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను ఇప్పుడు ఈ శారీకి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే బ్లౌజ్ పీస్ వస్తుందండి. ప్లెయిన్గానే వస్తుంది బ్లౌజు. ఇది ఓవరాల్ శారీ అండి. వీటిలో మీకు ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీస్ అన్నీ కూడా సేమ్ ఇదే మోడల్లో ఉంటాయండి, అందుకే నేను ఇవి ఓపెన్ చేయట్లేదు. మీకు ఆల్రెడీ నేను టూ శారీస్ ఓపెన్ చేసి చూపించాను కదా. వీటిలో ఏ శారీ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది friends. Thank you for watching Sri Sai Lakshmi cloth store.